Ranga reddy jilla shankarpalli పరిధిలో రోడ్డు ప్రమాదం జరిగింది. shankarpalli నుంచి హైదరాబాద్ రోడ్డుపై కారు బోల్తపడి విద్యార్థి విఘ్నేష్ మృతి చెందాడు. మరో ముగ్గురు విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. కారులో ఉన్న నలుగురు వ్యక్తులు shankarpalli రేవతి పబ్లిక్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులని పోలీసులు తెలిపారు. క్రికెట్ ఆడేందుకు కారులో బయలుదేరారని, అతివేగంతో డివైడర్కు ఢీకొని కారు బోల్తా పడిందన్నారు. మైనర్ విద్యార్థులకు కారు ఇచ్చిన యజమాని అశోక్పై పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలిపారు. అలాగే విద్యార్థి మృతితో కుటుంబంతో పాటు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
హైదరాబాద్ మెయిన్ రోడ్లో రాఘవేంద్ర స్వామి టెంపుల్ దగ్గర ఒక మైనర్ పిల్లవాడు బండి నడుపుతున్నాడు. తనతో పాటు ఒక ముగ్గురు మైనర్ పిల్లలు కూడా బండిలో ఉన్నారు. అతి వేగంగా నడపడం వల్ల కంట్రోల్ లాస్ అయ్యి పక్కన ఉన్న గోడకి గుద్దుకొని పల్టీ కొట్టడం జరిగింది. ఈ యాక్సిడెంట్లో ఒక మైనర్ పిల్లవాడు చనిపోయాడు. దీని మీద కేసు నమోదు చేసి shankarpalli పోలీస్ స్టేషన్లో విచారణ చేపట్టినారు. ఇందు మూలంగా అందరికీ తెలియపరిచింది ఏమనగా, ఈ పేరెంట్స్ పెద్దలు ఈ మైనర్ పిల్లలకి వెహికల్స్ ఇవ్వద్దని కోరుతున్నాము. దయచేసి వాళ్ళకి అవగాహన.